కిచెను మరొక పని చేయరాదు.
ఉమ్,
ఆ? ఇది పెట్టకుంటుంటే బాగుండు. ఇంకా ఇప్పుడు ఇది పెట్టడం పెద్ద మిస్టేక్ చేసేది. ఇది పెట్టకుంటుండి పూజ గదిని ఇక్కడనే మలుచుకుంటే ఇది ఉంది కదా,
ఉమ్,
ఇప్పుడు ఇది ఉంది కదా ఈ గోడ, ఈ గోడ పర్పస్ను దీన్ని ఈడ వరకు పూజ గది చేసి దీన్ని డోర్ ఇక్కడనే పెట్టేసుకుంటే ఇప్పుడు ఇట్లా ఇగో ఇట్లా ఈ సందులైనా ఇట్లా పెట్టి ఇచ్చేసుకుంటే ఇట్లా పోతే అయిపో.
ఉమ్,
ఇట్లా దీనికి ఇటు వస్తుంది సూపు, అటు కిచెన్కి వస్తుంది.
ఉమ్.
ఈ గోడ ఇటు పెద్ద మిస్టేక్ అయింది. గోడ అట్లా జరపగలుగుతా చేయగలుగుతాం అట్లా?
ఇప్పుడు గోడ దాన్ని తీసేద్దాం ఆలోచన, దీన్ని కాకుండా అది తీసేస్తా, అది తీసేస్తా.
తీసేయాలి. అది ఎట్లా తీసేస్తాం కానీ
ఇది జరగాలంటే మళ్ళీ మొత్తం కన్స్ట్రక్షన్ మొత్తం జరగాల్సిందే, మొత్తం పోతుంది అది.
కన్స్ట్రక్షన్ పోవాల్సిందే. ఒక పని చేయి మరి, ఇక ఆలోచన చేద్దాం. ఫీటున్నర లెంత్తోని సెల్ఫ్లలో పెడతావా? ఎట్లా పెడతావు పూజ?
సులభంగా పెట్టుకుంటాం, అట్లానే పర్లేదు. ఇక అట్లానే నేను చేస్తే ఇక ఇప్పుడు.
అట్లా అంటున్నా స్వామి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇప్పుడు ఇక్కడికి వచ్చేసి ఇది ఉంది కదా
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫీటున్నర ఒక ఈ లెంత్తోని 18, 16, 16, 16 ఇంచులతోని ఈ ఇటుకలతో ఉంటుంది కదా, సెట్ చేసినాక ఇట్లా గోడ కట్టి ఇక్కడ దాకా వేసేయండి, ఇక్కడ వేసేయండి, ఇక్కడ దాకా ఇది కలపండి ఇట్లా.
ఉమ్, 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 ఉమ్.
ఇట్లా కలిపి ఇది ఈ పర్పస్లో వేసుకున్న తర్వాత ఒకవేళ ఇటు మామూలుగా అవి తయారు చేసినవి ఉంటుంది చూసినావా, మార్బుల్తో తయారు చేసినవి, అవి ఇవి పెట్టేసుకుంటే బెటర్.
మార్బుల్తో చేస్తాం. అది పెట్టేసుకుంటే మళ్ళీ లోన్లు ఇట్లా పెట్టుకోవాలంటే ఇక్కడ పెట్టుకోవాలని
ఇక అంతే. ఇక దానికన్నా నూనెలలో పెట్టొద్దా?
మళ్ళీ పెట్టుకోవాలి, మళ్ళీ సరిపోతుంది ప్లేస్.
సెల్ఫ్లలో 16 ఇంచులు సరిపోదా?
సరిపోదు, మన ఫొటోస్ సరిపోతుంది. ఫొటోస్
ఎంత ఇంత ఎత్తు లెంత్ వరకు
అట్లా ఇక్కడ ప్లాన్ చేసుకోవాలంటే చేసుకుంటే.
ఇక్కడనే చేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ నేను ఏమంటున్నాను చెప్పనా, ఇట్లా ఇయ్యొద్దు ఈ ప్లాన్.
ఉమ్,
ఇది ఉంది కదా ఈ గోడ, ఈ గోడ ఇక్కడికి ఇచ్చేయాలి.
ఉమ్, ఉమ్,
ఎంత 2.5 3కి ఇచ్చేస్తే ఇక్కడ మనకు సందు ఏర్పడుతుంది.
ఉమ్, ఉమ్.
దీన్ని ఈ సందు ఏర్పడ్డప్పుడు ఏమైందంటే ఈ సందులోకి వెళ్ళి వెళ్తాం, వెళ్తే ఇటు సైడ్ పూజ గదులకు వెళ్ళొచ్చు, అటు సైడ్ కిచెన్కి వెళ్ళొచ్చు.
కిచెన్ అట్లా వెళ్ళొచ్చు.
ఇది ఈ గోడ చేసుడే ఇచ్చుడు మిస్టేక్ అయింది. ఇస్తే ఇది ఏడికి ఇవ్వాలి, మళ్ళీ ఈ పూజ గది వరకు ఇవ్వాలి, మళ్ళీ తర్వాత అటు వంట రూమ్ సెట్ చేయనుండే అసలు. ఓ అట్లా మిస్టేక్ అయింది. ఇగో లేకపోతే ఇక్కడ వేసుకుంటాం ఎంగల్ కంటే ఇక్కడ వేసుకోవచ్చు మరి చక్కగా. మళ్ళీ ఇటు పోవడం ఎట్లయినా ఇబ్బందే.
ఇబ్బంది, కిచెన్ కూడా ఇబ్బంది.
అది
లోపల చిన్నగా కాదు, మా బెడ్రూమ్ అంత అవసరం లేదు. చిన్నగా వేద్దాం.
ఏది బెడ్రూమ్ తక్కువ ఉంది, అది 9 పొడుగు ఉంది, అది 9 ఏడెల్పు ఉంది పొడుగు
13 ఉంటుంది.
13. మనకు అక్కడ వచ్చేది ఎంత, 3 + 5 కొట్టండి సరిపోద్ది అలా.
3 ప్లస్ 5 ఉంటాం.
అంతే. ఇక నీకేమంటుందంటే ఇప్పుడు ఇందులో పెట్టినావు అనుకో, ఇప్పుడు ఇక్కడ నువ్వు అంటున్నా, నేను కూడా అదే ఆలోచన చేసిన, అందులో నుంచి ఎంట్రన్స్ పెట్టేది నేను చాలా మంది పెట్టినా, కానీ మళ్ళీ ఇక్కడ ఏదో కట్టినట్టు అవుతుంది. ఇక నీకు దీనికి పనికి రాదు, దానికి పనికి రాదు. మళ్ళీ
నువ్వు సన్నగా ఇచ్చేయమంటావు, బెడ్రూమ్ చిన్నగా చేసుకోమంటావు.
బెడ్రూమ్ అంటే ఒక బెడ్ వేస్తాం అంతే కదా, అక్కడ వేస్తాం.
ఈ బెడ్రూమ్ అంతే. బెడ్రూమ్ బీరువా సెల్ఫ్లు బట్టలు బెడ్రూమ్ సెల్ఫ్ తీసుకో.
ఆ బీరువా సెల్ఫ్ అట్లా పెట్టేసుకో.
అది పెట్టుకోవచ్చు బీరో పైగా, అందుకే అడుగుతున్నాను.
బీరువా అటు పెట్టేసుకో పైకి.
ఉందా?
ఇప్పుడు నీకు ఇందులోంచి ఎంట్రన్స్ పెడితే ఇది ఒకటి మళ్ళా రూమ్ అవుతుంది, బాగా పెట్టిను.
రూమ్ అయితే.
మళ్ళీ దీన్ని సెట్ చేయరాదు ఇక. ఇప్పుడు ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ అయినప్పుడు ఏమైతుంది తెలుసా? ఇప్పుడు ఇగో ఇక్కడ మళ్ళీ ఒకటి పడుతుంది, ఇది బెడ్రూమ్ అవుతుంది. తర్వాత సేమ్ మళ్ళీ అట్లనే ఇక ఇది మళ్ళీ హాల్ అవుతుంది. నువ్వు ఎంత ప్రయత్నం చేసి ఇక్కడ గోడ పైకి వస్తుంది ఇట్లా. ఇప్పుడు ఈ గోడ పైకి పైకి లేస్తుంది. అంటే ఇప్పుడు మీరు లేపుకుంటే లేపుకోవచ్చు, లేకపోతే ఇదంతా వదిలిపెట్టచ్చు ఖాళీగా. ఇదంతా వదిలిపెడితే ఖాళీ ఉంటుంది. ఈ గోడ పైకి లేచి డైరెక్ట్ పోతే వెనక సైడ్ సోఫాలు డిజైన్లు గిజైన్లు అంతా మీరు ఎవరైనా వచ్చినా కూర్చున్నా అక్కడ కూర్చుంటారు, ఇళ్ళకి రాలేరు. ఇది మళ్ళీ వేరే రూమ్ కిందికి పోతుంది. ఇక ఇక్కడ ఇప్పుడు మళ్ళీ ఎంట్రన్స్ ఇక్కడ అవుతుంది నీకు. మళ్ళీ ఇక్కడ ఎంట్రన్స్ ఇక్కడ అవుతుంది. ఆ దర్వాజా ఉందా, దీనిలో పడాలి, దీనిలో పడాలి.
దాని స్ట్రేట్, దాని స్ట్రేట్ పోదాం.
అయినప్పుడు ఇది పూర్తిగా లేస్తుంది. అయినప్పుడు ఈ గోడ నేను చెప్పిన గోడ ఈ పోల్ నుంచి ఆ పోల్ తర్వాత మధ్య నుంచి కిటికీ అక్కడ కానకాడికి వెళ్ళిపోతే నేను ఇటు సైడ్ దర్వాజాలు పెడితే లుక్ వేరే తీరుతుంది. ఇట్లా ఇప్పుడు చిల్డ్రన్స్ ఇటు చిల్డ్రన్స్ ఈ ఆర్చ్ నుంచి అడుగు అంటే ఇట్లా ఇట్లా ఎంటర్ అయ్యి ఇటు పోయి ఆ బెడ్రూమ్ వాడుతున్నాం. కిటికీ ఇక్కడ లాట్రిన్ బాత్రూమ్ ఇటు వాడుకుంటాం. మీరు కూడా అందులో పోయి ఇట్లా పోదురు ఇట్లా. అర్థమైందా? అది ప్లేస్ అసలు ఆ వసంత అది పోయింది మొత్తం.
అదే అప్పుడైతే అట్లా చేస్తాను. అప్పుడు అంతా ఎక్కువ నేను అప్పుడు వీలు కాక మనకు ఇప్పుడు ఆ లోపల 3x5 bathroom చేసుకుంటారు.
ఆ ప్లేస్ పోయింది. అది పెట్టండి. అది అట్లా చేసినా కూడా రేపు ఎప్పుడు కానీ మనం అలా మార్చాలంటే నేను చెప్పిన 5, 5.5 తీసుకుంటే సరిపోతుంది.
3x5 సరిపోదు.
4 4 ఇంచుల పెళ్ళి సూపర్ వస్తుంది.
నాకు తీసుకో, నాకు తీసుకో.
ఇది ఓకే అయితే దీని అయిన తర్వాత ఇక్కడ దాకా ఎంట్రన్స్ ఉంటుంది కదా మామూలుగా, దీని ఎమ్మడి పక్క పడి ఇటు మీద పెట్టుకుంటారు అంతే.
మీరు పెట్టుకోండి.
అక్కడ బెడ్ పర్పస్ చేసుకో, అక్కడ అది క్లోజ్ చేయండి అది
అది క్లోజ్ చేసి అది ఓపెన్ చేసేస్తే అది పూజ కలుగుతుంది.
అంతే. అయితే నేను వచ్చినప్పుడు ఇట్లా కాక ప్లాన్ చేసుకుంటే ఇగో ఈ కోణం పోరు, ఈ కోణంలో పోతే గోడ 4 ఇంచుల పెళ్ళే లేవాలి అంతే. ఇక ఇక్కడ లేస్తే అప్పుడు దానికి దీనికి ఎక్కువ అట్లా
నాలుగు. ఇక్కడే సపరేట్ రూమ్ వేసుకుంటే వేసుకోవచ్చు. దానికన్నా
రూమ్ పడుతుంది మళ్ళీ ఖచ్చితంగా పడుతుంది అంతే కదా.
రూమ్ వేసుకోవచ్చు, లేదా ఖాళీ వదిలేసుకున్నారు, ఖాళీ వదిలేదు.
ఇప్పుడు ఇక్కడ నేను ఏమనుకుంటున్నా అంటే ఇక్కడ ఇట్లా ఇది 4 ఇంచుల పిల్ల పోవు కదా. ఈ 4 ఇంచుల పిల్ల పోయిన తర్వాత ఇప్పుడు ఇది ఉంటుందా, ఇగో ఈ కోణంలో ఈ కోణం ఉంది కదా, ఇగో ఈ కోణంలో ఇక్కడికి వచ్చినాక ఈ నుంచి ఇటు పోయినాక ఏమైందంటే ఇటు వచ్చినాక ఇటు పూజ గది అటు కిచెన్
అవును, ఇటు కిచెన్,
ఇటు దీని ఇటుకు వచ్చినాక ఇలా రూమ్లో పోయేటోళ్ళు పోదు, పూజ కిచెన్లో పోయేటోళ్ళు పోదు, పూజ గది కాడ పూజ చేసినట్టు ఉంటుంది. అట్లా
బెడ్రూమ్ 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 బెడ్రూమ్.
బెడ్రూమ్ పోయేటోళ్ళు బెడ్రూమ్ అంతే.
ఓకే, ఇది ఎట్లయినా ప్లాన్ చేసుకోవచ్చు. ఇంకేదన్నా చెప్పండి.
ఇది ఇక్కడ రూమ్ లాగా మనం ప్లాన్ చక్కగా తీసుకుని అక్కడ చేసుకుంటే అయిపోతుంది కదా. ఇట్లా చక్కగా తీసుకుంటే అయిపోతుందా చూస్తున్నా.
ఆ కానాలు ఏంది మరి?
అదే ఫస్ట్ అదే చెప్తాను నేను. అది బాత్రూమ్ పూజ తీసేయాల్సింది, ఇది కానాలు తీసేయాల్సింది పోతాయి, కానాలు వెళ్ళిపోతాయి.
ఇప్పుడు కానాలు తీసేస్తావు కదా అది.
ఈ కానాలు వెళ్ళిపోతే మనం అనుకున్నట్టుగా తిప్పి మళ్ళీ మలుచుకోవాలి. ఈ పూజ ఇక్కడ అయితే కదా ఇక్కడ పూజ.
ఇక్కడే చేసే ఇది తర్వాత నువ్వు ఇప్పుడు ఇది లేపితే ఇట్లా రూమ్ అవుతుంది మనకి. సెట్ చేసుకో. 4 ఇంచులు ఉంది నీకు. ఇది ఈ పిల్ల ఉంటుంది కదా, ఈ పిల్ల ఇట్లా ఇట్లనే పెట్టాలి ఈ పిల్ల.
ఎందుకంటే స్కూల్ కాబట్టి బాబు సపరేట్ బాత్రూమ్ కూడా ఇంకా మూడు దర్వాజాలు పెట్టాను, ఇంకో దర్వాజా పెట్టాలి.
ఇంకోట ఇప్పుడు ఇది ఒక్కటైంది, ఇది 2 3, ఇంకేది ఇక్కడ అవుతుంది కదా 4
2 3 3 ఇక్కడ సపరేట్ ఇట్లా ఖాళీ వదిలేద్దాం అనిపిస్తుంది.
వదులుతావా? ఖాళీ వదిలితే ఇప్పుడు దీన్ని ఆర్చి చేస్తావు కదా, సరిపోతుంది.
దర్వాజా దర్వాజా మూడు పెట్టచ్చా?
ఇప్పుడు దర్వాజాలు 3 దర్వాజాలను పెట్టిన చెక్క పెట్టినావు కదా,
మూడు ఉండొచ్చా? చెప్పలేదు.
ఇప్పుడు ఇక్కడ ఏమైనా చేపిస్తావా?
ఇక్కడ ఆర్చ్ చేపిద్దాం,
ఆర్చి చేపిస్తే దాన్ని కూడా దర్వాజా మోడల్ తీయరాదా? తీయచ్చు కదా, సరిపోతుంది.
తీయచ్చు దర్వాజా. ఇక్కడ దర్వాజా అవసరం లేదంటే లేదు.
ఆ దర్వాజా ఎట్లా పెడతావు?
అయ్యా మెస్ సెట్ చేయొచ్చు అన్న పెట్టుకోవాలంటే మేము సెట్ చేస్తాం కదా, పెట్టాలి కదా.
పెట్టరాదు. నీకు గ్యాస్ పోయి ఎంత వస్తుంది కదా, వాళ్ళు ఉన్నది ఎంత మనకు? ఇప్పుడు ఇక్కడ ఉంది కదా స్వామి, ఇప్పుడు ఉంది కదా, నీ గ్యాస్ ఇక్కడ ఇంత వస్తుంది దర్వాజా.
ఇటు ఫేసింగ్ చేస్తాను గ్యాస్కి, ఇటు ఫేసింగ్ చేస్తాను సెల్ఫ్ ఇట్లా వస్తుంది.
అవును,
ఆ తర్వాత నడవడానికి కాదు, జస్ట్ వెంటిలేషన్ కోసం ఉండాలి, వెంటిలేటర్ ఉండాలని.
ఆయన కిటికీ పెట్టు కాకపోతే. హలో, ఒక జస్ట్ 2-3 అట్లా పోయింది. ఇది కాంటాక్ట్ పెట్టేటప్పుడు సిస్టమ్ కరెక్ట్ పోసినాను కానీ ఇది కూడా క్రాసింగ్ అయింది. కిచెన్కి ఇచ్చావా ఇప్పుడు?
అయితే యాక్చువల్గా అదే దానికోసం లోపల ఇది లోపల యాక్చువల్లీ బాత్రూమ్ అనుకున్నాను.
నేను చూస్తున్నా, రోడ్డు మీద మాట్లాడాను.
నైరుతిలో మనకి డస్ట్ ఇటు పెట్టుకోవచ్చు అంటే పెట్టుకున్నాం.